ఏం నాన్న, ఏం చేస్తున్నా? ఒకసారి ఇటు చూడు, ఏం చేస్తున్నా?
ఆ! రోబో ఆన్ చేస్తున్నానమ్మా.
రోబో ఆన్ చేస్తున్నావా?
ఆ!
ఆ, ఒకసారి ఎలా ఆన్ చేయాలి చూపించు.
హ్మ్. ఇ- ఇదేమో హోము అంటే ఎక్కడన్నా ఆపేసేసి మళ్ళీ వెనక్కి రావాలంటే వచ్చుద్ది ఇది.
ఉమ్, ఉమ్,
ఇ- ఇది నొక్కితే ఆన్ అయిపోతుంది.
ఉమ్,
మొత్తం ఇల్లు మొత్తం క్లీన్ చేస్తుంది.
ఉహుం.
Start auto cleaning.
ఎట్లా ఉంది రోబో వల్ల?
రోబో వల్ల అంటే నాకు పెద్దగా తేడా తెలియదు కానీ ఆమెకు తెలుసుద్ది తేడా.
ఉమ్,
ఎందుకంటే పాపం రోజు ఆమె నా- నాలుగు గదులు చిమ్మి అంతా అల్లాడిపోతుంది.
ఉమ్, ఉమ్,
ఈ ఇది తీసుకొచ్చిన తర్వాత ఆమె హ్యాపీగా ఉంది.
ఉమ్.
ఆ- ఆన్ చేసేస్తే నాలుగు గదులు చిమ్మేసేసి.
ఎవరామా ఆమంటే? <laughs> ఆ, మా అమ్మ.
ఆ, మా మిస్సెస్. ఉమ్.
ఉమ్,
అది నాలుగు గదులు శుభ్రం చేసి మళ్ళీ వెనక్కి వెళ్ళిపోతుంది, అదే వెళ్ళిపోతుంది.
ఉమ్.
కాబట్టి ఇంకా చేసేది ఏం లేదు.
ఆ డ్యూటీ కూడా నువ్వే తీసుకుంటున్నావు, ఆన్ చేసే డ్యూటీ కూడా?
ఆన్ చేసే డ్యూటీ వరకే నా పని.
ఉమ్. ఇంక మిగతాదంతా అదే చేసుకోవాలి.
ఆ, ఆ, అదే చేసుకుంటుంది.
ఇప్పుడు ఇంతకుముందు అమ్మ ఊరు నుంచి వచ్చేటప్పటికి ఇల్లు దుమ్ము దుమ్ముగా ఉంటే కొంచెం విసుక్కోవడాలు అలా ఉంటాయి కదా.
అవును, సహజం.
ఆ, ఇప్పుడు ఆమె వచ్చేటప్పటికి నువ్వు రోబో ఆన్ చేసి ఇల్లు నీట్గా ఉండడంతో
ఆన్ చేసి నేను ఆమె ఇంకేమో అంటలేదు.
ఉమ్, ఇంకా పాజిటివ్, కొంచెం పాజిటివ్నెస్గా ఉంటుంది.
ఉమ్. ఆ, ప-
లేదంటే వచ్చి చేసుకోలేక.
చేసుకోలేక దుమ్ము ఎక్కువయ్యి, నీకు తెలుసు కదా ఆడాళ్ళు లేని ఇల్లు ఎట్లా ఉంటుందో, అట్లానే ఉంటుంది.
ఉమ్, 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 ఉమ్,
మా ఇల్లు ఏం ప్రత్యేకం కాదు. అంతకుముందు రోబోకి తీసుకురాకముందు, ఇప్పుడు రోబో తెచ్చిన తర్వాత ఆ, క్లీన్ అది ఆన్ చేస్తాం కదా, రోబో ఆన్ చేస్తాం కదా, శుభ్రంగా ఉంటుంది.
ఉమ్, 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 ఉమ్.
ఇంకా ఆమె ఏమీ అంటలేదు, మాట్లాడట్లేదు.
ఉమ్. ఆ, పని మనుషులేమో ఇక్కడ ఎక్కువ అడుగుతారు, సరిగ్గా రారు. ఉమ్.
ఆ పని మనుషులు అంత అవకాశం లేదు.
పెట్టుకునేంత కూడా. ఉమ్, ఉమ్.
అది. ఉమ్.
అది అయితే రోబో వల్ల హ్యా కొంచెం హ్యాపీగా ఉంది.
ఆ, హ్యాపీగానే ఉంది రోబో వల్ల.
ఆ. ఉమ్, ఉమ్.
నాకంటే మా మిస్సెస్ ఇంకా హ్యాపీగా ఉంటుంది.
అంతేగా, ఇంట్లో ప పనులన్నీ ఎక్కువగా ఆడవాళ్ళే చేసి స్ట్రెయిన్ అయిపోతూ ఉంటారు కాబట్టి వాళ్ళకైతే బాగుంటుంది.
ఆ, అవును, అవును.
ఎవరైనా తీసుకు అదే కొనుక్కోవాలనుకునే వాళ్ళకి సజెస్ట్ చేస్తావా బాగుంది అని?
కొనుక్కునే వాళ్ళకి సజెస్ట్ చేయటం అంటే ఎంతైనా కానీ దానివల్ల ఉపయోగం ఉంది.
ఉమ్, ఉమ్.
ఇంకా వాళ్ళ అవకాశం, వాళ్ళ ఇష్టం.
ఉమ్.
దాన్ని మనం కొనమని చెప్పం, వద్దని చెప్పం.
ఉమ్. ఉమ్.
కాకపోతే
ఉపయోగపడుతుంది.
ఆ, ఉపయోగపడుతుంది.
ఉమ్.
ముందు ఆడాళ్ళకి బాగా ఉపయోగపడుతుంది అది.
ఉమ్. ఆ, సరే నాన్న, మంచి ఇన్ఫర్మేషన్ ఇచ్చా. ఈ ఈ వీడియో కోసం చాలామంది వెయిట్ చేస్తున్నారు, మా నాన్నతో చెప్పిస్తానండి అని.
ఉమ్.
సరే, thanks.
Okay okay.
అక్కడే చూపి
తుడుస్తాలే, ఇంత దూరం ఎందుకు మళ్ళీ.
ఏంది నాన్న, అది చిమ్మి వచ్చి మళ్ళీ ఇక్కడికి వచ్చేసింది కదా, ఎందుకు తీస్తున్నా?
ఆ, అది రోజు అది క్లీన్ చేసుకోవాలి బాక్సులు వాటిని.
క్లీన్ చేసి మళ్ళీ క్లీ తుడవడానికి పెట్టాలా?
మళ్ళీ ఆ, మళ్ళీ తుడవటానికి పెట్టాలి.
మ్మ్హ. ఆ, ఇప్పుడు దీన్ని ఎట్లా తీస్తావు?
ఇక్కడ స్విచ్ ఉంది, ఈ స్విచ్ తీసేసాను.
ఉమ్. ఉమ్.
అది
తీసేసి
తీసేసి ఈ ఈ- ఈ- దీన్ని తీసుకెళ్ళటమే.
మ్మ్హ. ఉమ్. ఎట్లా తీయాలి?
ఇటు మార్చాను. ఇది గట్టిగా ఉంది.
ఉమ్. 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 ఆ లోపల బాక్స్ ఉంటుంది, అది ఓపెన్ చేసి.
బా బాక్స్ ఓపెన్ చేసి
ఉమ్. ఇది ఇవాళ వచ్చిన డస్టా?
ఆ రెండు రోజుల నుంచి మూడు రోజుల నుంచి వచ్చిన డస్ట్.
ఆహా. కానీ ఏ రోజుకి ఆ రోజు చేసుకుంటేనే మంచిది, వస్తువు బాగా ఉండిద్ది.
మంచిది.
ఉమ్.
మనం క్లీ ఇది క్లీన్ చేయాలంటే ఇదే వాడాలి.
ఉమ్.
మనం గుడ్డలు కానీ ఏమీ వాడకూడదు. కంపెనీ వాడు చెప్పింది అది.
ఉమ్.
కంపెనీ వాడు మీరు వేరే వాటితో క్లీన్ చేయకూడదు, దీంతోనే క్లీన్ చేయాలని చెప్పాడు
ఉమ్. ఉమ్.
అది. కాబట్టి దీంతోనే క్లీన్ చేయాలి.
ఉమ్. ఉమ్. ఆల్రెడీ చెప్పాను కదండి, ఈ రోబో ఆపరేటింగ్ సిస్టమ్ అంతా మా నాన్నగారు చూసుకుంటున్నారు, క్లీనింగ్ కానీ అని. అందుకే మా అమ్మకి కొంచెం రోబో వచ్చిన తర్వాత హాయిగా ఉంది, హాయిగా ఉంది అంటుంది.
ఇంట్లో ఆడవాళ్ళు ఏంటంటే మగవాళ్ళకి పని చెప్పలేరు, మొత్తం వాళ్ళే చేసి విసుగుపడుతూ ఉంటారు. ఇప్పుడు ఇలాంటివి కొన్ని వాళ్ళకి అప్పగించామనుకోండి, మనకి కొంచెం తేలిగ్గా ఉంటుంది. తప్పేం లేదండి, ఈ మగవాళ్ళు చేస్తారా, మగవాళ్ళ చేత చేయించచ్చా అలా అని కాదు. ఓపిక లేనప్పుడు పనులు పంచుకుంటే ఆ ఇంట్లో సంతోషంగా ఉంటారు.
దీనిలో మళ్ళీ పైన ఇది ఇది కూడా క్లీన్ చేసుకోవాలి.
ఉమ్, ఉమ్. నేనైతే మాత్రం ఇట్లా ఏజ్డ్ అయిపోయిన వాళ్ళకి బాగా ఉపయోగపడుతుంది. చెప్పాను కదా ఆల్రెడీ, చిన్నపిల్లలు లేకుండా ఓన్లీ పెద్దవాళ్ళే ఉంటున్న ఇంట్లో ఎక్కువగా యూస్ఫుల్గా ఉంటుంది. పని మనుషుల్ని ఎఫర్ట్ చేయలేము అని అనుకున్న వాళ్ళకి, పెద్ద వయసు అయ్యి చేసుకోలేని వాళ్ళకి యూస్ఫుల్గా ఉంటుందన్నమాట. కొంచెం పెద్ద వయసు అయినాక బయట పనికి వెళ్ళడం, అదే పనికి మీన్స్ ఆఫీస్ అలాంటివి తక్కువగానే ఉంటుంది కాబట్టి ఇలా కొంచెం హెల్పింగ్ అడిగి తీసుకొని మన పనుల్లో భాగంగా చేసుకుంటే ఇంట్లో కొంచెం వెసులుబాటుగా ఉంటుందన్నమాట. ఆడవాళ్ళకి వెసులుబాటుగా ఉంటుంది, చికాకులు తగ్గుతాయి, ఇల్లు కొంచెం ప్రశాంతంగా ఉంటుంది. మరి కరోనా తర్వాత అందరిలో ఇమ్యూనిటీ పవర్ తగ్గిపోయి విసుగులు చిరాకులు ఎక్కువైపోయినాయి అన్నమాట.
ఇది అయిపోయిన తర్వాత
ఉమ్,
ఈ ఈ అడుగున
ఉమ్,
వెంట్రుకలు అవి ఉంటాయి. ఏ రోజుది ఆ రోజు క్లీన్ చేసుకోవాలి.
అవును. ఉమ్, జాగ్రత్త. లోపల క్లాత్ ఏదో మార్చడం అట్లాంటిది ఏమి ఉండదా?
ఆహా,
నీకు అనిపిస్తుందా నాన్న నాకేంది పని వచ్చింది అని?
అలా ఏం అనిపించట్లేదు.
ఉమ్, ఉమ్,
ఎందువల్లంటే అచ్చంగా ఆడాళ్ళు అన్ని పనులు చేయాలంటే కష్టం.
ఉమ్,
మనకు అవకాశం ఉన్నప్పుడు హెల్ప్ చేయటమే, అవకాశం లేనప్పుడు చేసేదేమీ లేదు.
ఉమ్, ఉమ్,
అది అవకాశం ఉన్నప్పుడు మనం కూడా ఇంటి పనిలో పాలు పంచుకోవాలి.
ఉమ్, ఉమ్.
ఇది రోజు క్లీన్ చేసుకుంటే మంచిది.
ఉమ్.
మేము మేము మూడు రోజులకోసారి చేస్తున్నాను,
ఉమ్.
అందువల్ల కొంచెం ఎక్కువ ఉంది ఇది.
ఉహుం. ఉమ్.
మామూలుగా అయితే ఇంత రాదు.
ఉమ్. ఏ రోజు ఆ రోజు క్లీన్ చేసుకుంటే అంత రాదు.
ఏ రోజు ఆ రోజు క్లీన్ చేసుకుంటే ఇంత రాదు.
ఉమ్. ఉమ్. మీ అపార్ట్మెంట్కి ఎంతసేపు పట్టిద్ది నాన్న చిమ్మడానికి?
ముప్పావు గంట పడుతుంది.
ఉమ్.
ఇప్పుడు ఇది ఇది ఉంది, ఇది ఇట్లా ఇసేయాలి, ఎందుకంటే ఇక్కడ కూడా వెంట్రుకలు చుట్టుకుంటాయి
ఉమ్. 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 ఉమ్.
కాబట్టి ఇది కూడా రోజు క్లీన్ చేసుకోవాలి.
ఉమ్.
తర్వాత మనం
ఉమ్.
వాటర్ పెట్టి కూడా క్లీన్ చేసుకోవచ్చు.
ఉమ్.
ముందు మనం మా మామూలుగా క్లీన్ చేసి ఆ తర్వాత వాటర్ పెట్టి కనుక క్లీన్ చేస్తే
ఉమ్. ఉమ్.
బాగుంటుంది.
ఉమ్. ఇప్పుడు అది కూడా చూపిస్తావా?
వాటర్ పోసి అది కూడా సెట్ చేసి క్లీన్ చేయటం చూపిస్తాను.
ఉమ్. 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 వాటర్ బాటిల్స్ క్లీన్ చేయడం అంటే ఇల్లు తుడవడం లాంటిది అంతేగా?
ఇల్లు ఇల్లు తుడవటం ఉండదు, దాని మీద నీళ్లు పడకూడదు.
ఉమ్. ఉమ్. దాని మీద నీళ్లు పడకుండా చూసుకోవాలంటున్నా. చిన్న గ్లాస్తో అయితే ఈజీగా ఉండిద్దేమో నువ్వు మోయడానికి.
ఇది పోయటానికి కూడా బాగుంటుంది.
ఉమ్.
అది ఒక గ్లాసు వార చాలు వాటరు.
ఒక గ్లాస్ వాటర్ చాలు. ఉమ్.
తర్వాత ఈ బాక్స్ని దీనిలో సెట్ సెట్ చేయాలి.
ఉమ్. ఉమ్.
తర్వాత దీనికి గుడ్డ ఒకటి అమర్చాలి, అది నేను పెడతాను.
ఉమ్. పెట్టు. చూపించు ముందు.
ఇదిగోండి, ఈ గుడ్డని దీనికి సెట్ చేయాలి.
వాళ్ళే ఇస్తారు. ఇది ఇల్లు తుడిచేటప్పుడే యూజ్ చేయాలి అంతేగా?
ఇల్లు తుడచటానికప్పుడు దానిలో నీళ్లు పోసి ఇది సెట్ చేసి దానికి సెట్ చేయాలా.
ఉమ్. ఉమ్.
ఒక్క నిమిషం నేను మీకు చూపిస్తాను.
ఇది కరెక్ట్గా సెట్ చేయాలి. ఎక్కువ తక్కువలైనా ఇబ్బంది అవుతుంది.
మధ్యలో ఆగిపోవడం అలా జరుగుద్దా? ఒకటికి రెండు సార్లు చూసుకొని సెట్ చేసుకోండి. చూడు మళ్ళీ జాగ్రత్త, వీడియో హడావుడిలో పడి అది కింద పెట్టి చెయ్యి లేకపోతే. ఇప్పుడు చాలా చేసుకో. సెట్ అయిందా?
దీన్ని మళ్ళీ
చిన్నగా, ఏం కన్ఫ్యూజ్ అవ్వద్దు, చిన్నగా.
రోబోకి సెట్ చేయాలి.
ఇప్పుడు దీన్ని ఎక్కడ పెట్టాలి?
దీన్ని మామూలుగా కింద పెట్టి అక్కడి నుంచి క్లీన్ చేయాలనుకుంటే దీన్ని ఆన్ చేసి హోమ్ నొక్కితే
Turning on. Start heading home.
అది హోమ్ నొక్కితే అక్కడికి పోయి సెట్ అవుద్ది. అక్కడ అక్కడ ఆన్ ఆన్ చేస్తే ఇల్లు మొత్తం క్లీన్ చేస్తుంది.
అక్కడ పోయి సెట్ అయ్యిద్ది, మళ్ళీ అక్కడ మళ్ళీ ఆన్ చేస్తావా నువ్వు? దా.
ఇది మళ్ళీ
Starting to charge.
On చేయాలి.
Start auto cleaning.
కొంచెం
అలాగే.
ఇంకా మొదలు పెట్టిందండి క్లీనింగ్ ప్రాసెస్. మనం ఇందాక చూసింది, ఫస్ట్ స్టార్టింగ్లో చూసింది మామూలు చిమ్మడం అనమాట, ఇది తొడవడం అనమాట. చాలా thanks నాన్న, మంచి ఇన్ఫర్మేషన్ ఇచ్చావు.
ఓకే ఓకే.
లైక్ చేయమని చెప్పు మీకు నచ్చితే కనుక.
మీకు ఇది ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి.
Thank you.
నిమిషం.